రెండో అంశం మీద సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఈరోజు సిట్, ప్రత్యేక సిట్, ఆంధ్రప్రదేశ్ వేసినటువంటి సిట్ని క్యాన్సిల్ చేస్తూ సిబిఐ నుంచి ఇద్దరు, FSSAI నుంచి ఇద్దరు, సిట్ నుంచి ఇద్దరు, అదే వీళ్ళు వేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇద్దరుతో ఒక ప్రత్యేక స్వతంత్ర విచారణ కమిటీ వేయడం చాలా సంతోషం. దీని మీద స్పందించమని అడుగుతూ ఉన్నారు. ఏం దీని మీద పొడిచేదంటే ఏముండదు అనేది నా ఒపీనియన్, నా వ్యక్తిగత ఒపీనియన్. ఎందుకంటే సుప్రీంకోర్టు తీర్పులను, సుప్రీంకోర్టు న్యాయమూర్తులను సైతం మామూలు ఎంపీలు, ఎమ్మెల్యేలు, రాజకీయ ప్రజాప్రతినిధులు లెక్కలేనితనంగా మాట్లాడుతున్న ఈ తరుణంలో ఆ విచారణ కూడా వేగవంతంగా సాగుతుందని, విచారణ కూడా పారదర్శకంగా సాగుతుందని, విచారణలో నిజ నిజాలు, వాస్తవాలు భయభక్తులతో బయటికి తేలుస్తారన్న నమ్మకమైతే నా వ్యక్తిగతంగా నాకు లేదండి. ఎందుకంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో ఎన్డీఏ ప్రభావితం చేస్తుంది, రేపు కమిటీని కూడా ప్రభావితం చేయదు అనే అంశాన్ని మాత్రం నేను నమ్మలేకపోతున్నాను. ఎందుకంటే ఇంతకు మునుపు కూడా సుప్రీంకోర్టుకు సంబంధించి సుప్రీంకోర్టులో బీజేపీ ఆశించే కొన్ని రకాల అంశాల మీద అనుకూలంగా, అంటే బీజేపీ ఆశించే న్యాయం, బీజేపీ ఆశించే తీర్పులు వచ్చిన నేపథ్యంలో వారికి రాష్ట్ర గవర్నర్లుగా, రాజ్యసభ సభ్యులుగా నియమించిన నేపథ్యంలో నా స్వతంత్ర అభిప్రాయం ఏంటంటే వాళ్ళు ఏమి కోరుకుంటే అదే విచారణ వస్తుందనేది నా అభిప్రాయం. అంటే ఇది ఎన్డీఏ కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఏమి కోరుకుందో అదే విచారణ కమిటీ, స్వతంత్ర స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి విచారణ కమిటీ అదే ఇస్తుందనేది నా వ్యక్తిగత అభిప్రాయం. అంతే తప్ప వీళ్ళు ఆశించినట్టు జగన్మోహన్ రెడ్డికి చెంపపెట్టు అని కూటమి, చంద్రబాబు నాయుడుకు చెంపపెట్టు, చంద్రబాబు నాయుడు ఆడినటువంటి అబద్ధాలని ఈ విచారణ కమిటీ బయటికి తీస్తుందని వైసీపీ మధ్యన నా వ్యక్తిగత అభిప్రాయం ఇది. ఇది కేంద్ర ప్రభుత్వం దేన్నైనా ప్రభావితం చేయగలదు, దేనినైనా ప్రభావితం చేయగలిగే శక్తి సామర్థ్యాలు బీజేపీ ప్రభుత్వానికి ఉన్నాయని మాత్రం ప్రగాఢంగా నమ్ముతున్నా.